పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఉపాయి అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం టోటల్ బైబిల్ కామెంటరీ సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి యాక్ట్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు యాక్ట్ ఉచితమే

మారు మనస్సు పొందిన వ్యక్తికి మారు మనసు పొందని వ్యక్తికి ఉన్న ప్రధాన ఏడు వ్యత్యాసాలు సెవెన్ మేజర్ డిఫరెన్సెస్ బిట్వీన్ రిపింటెడ్ అండ్ అన్రిపింటెడ్ రిపింటెడ్ పర్సన్స్ మారు మనసు పొందిన వ్యక్తి పొందని వ్యక్తి వీరిరువురికి ఉన్న ప్రధానమైన వ్యత్యాసాలు ఏడు చెబుతాలు జాగ్రత్తగా ఇఫ్ యూ కెన్ రీడ్ ద బైబిల్ యూ కెన్ ఐడెంటిఫై హండ్రెడ్స్ ఆఫ్ డిఫరెన్సెస్ వందల కొలది వ్యత్యాసాలు ఐడెంటిఫై చేయొచ్చు అయితే మరి అన్ని ఒకసారి చెప్పడం కుదరదు కదా ఒక ఏడు విషయాలు మేము ఉంచుతాను జాగ్రత్తగా వినండి మారు మనసు పొందిన వాడు ఎలా ఉంటాడు మారు మనసు పొందని వాడు ఎలా ఉంటాడు మనుషులను పైకి చూస్తే అందరూ ఒకేలా కనిపిస్తారు కొందరు రిలీజియస్ పీపుల్ అయితే వస్త్రధారణ చేతనం ధరించే కొన్ని వస్తువుల చేతనం వారు ఫలానా మతానికి చెందిన వారిని సూచించగలుగుతారు సులువుగా కానీ మారు మనసు పొందారు లేదనేది పైకి కనబడటం ద్వారా తెలిసేది కాదు ఆ వ్యక్తి జీవితం పరీక్షించినప్పుడు ఆ వ్యక్తి జీవితం పరీక్షించినప్పుడు మనకు అర్థం అవుతుంది ఇంకో మాట చెప్పాలి అని అంటే గనుక కొంచెం జాగ్రత్తగా ఉంటున్నారా నేను చెప్తోంది ఎందుకు అడుగుతున్నాను మీకు అర్థం కావాలి మనకు మంచి క్రియలు అని ఒకటి మనకు మంచి క్రియలు అనేవి ఒకటి ఉన్నాయి అందరూ చేస్తారు మారు మనసు పొందనవాడు మంచి క్రియలు చేస్తుంటాడు సు పొందిన వాడు మంచి క్రియలు చేస్తుంటాడు మరొక వ్యత్యాసం ఏంటి ఒక రక్షించబడిన వ్యక్తి ఏవైతే మంచి పనులు చేస్తుంటాడో రక్షణ పొందని వ్యక్తులు కూడాను అవే మంచి పనులు చేస్తుంటాడు దెన్ వాట్ ఈస్ ద డిఫరెన్స్ ఏమిటి వ్యత్యాసం అంటే యాటిట్యూడ్ ఈస్ దిఫరెన్స్ వారి అంతరంగములోని వారి యొక్క భావాలు వ్యత్యాసం కనుక ఈ మనస్సును గుర్తించగలిగిన వాడు దేవుడే మారు మనసు పొందిన వ్యక్తిని మారు మనసు పొందని వ్యక్తిని డిస్క్రిమినేట్ చేసేది వారి యాటిట్యూడ్స్ అండ్ దే బిలీఫ్స్ వారి నమ్మకాలు వారి విశ్వాసములు వారి ఉద్దేశం వారి క్రియలు కావు వారి క్రియలు కావు జాగ్రత్త గారు జాగ్రత్తగా చాలా మంది అనుకుంటారు క్రియల చేత అనుకుంటారు కాదు కాదు క్రియల చేత కూడా మనం మోసపోయే అవకాశం ఉంటుంది అందుకే ఈ లోకంలో మంచి పనులు చేసిన వాళ్ళు మంచి మనుషులు అంటారు మంచి మనుషులు పరలోకానికి వెళ్తారని రాయలేదు బైబిల్లో నీతి మంతులు పరలోకానికి వెళ్తారని రాసు వాట్ ఈస్ ద డిఫరెన్స్ బిట్వీన్ మంచి మనుషులు అండ్ నీతి మంతులు గుడ్ పీపుల్ అండ్ రైచియస్ పీపుల్ మంచి మనుషులు అంటే మంచి పనులు చేసేవాళ్ళు చెడ్డ పనులు చేయకుండా ఉండేవాళ్ళు నీతిమంతులు అంటే తమ పాపమునకు పరిహారము పొందినవాడు అక్కడ యాక్షన్స్ కి ఇంపార్టెన్స్ లేదు నీతిమంతుడు అంటే తన పాపానికి పరిహారం పొందినవాడు విశ్వాసము ద్వారా ప్రాయశ్చిత్తాన్ని అనుభవించిన వాడు నీతిమంతుడు నీతిమంతుడు పరలోకానికి వెళ్తాడు నీతిమంతుడు మంచి పనులు దేవుడు తన నిమిత్తం నిర్ణయించడం చేస్తాడు ఈ లోకంలో మనుషులు తెలుసుకోవటానికి విశ్వాసి మంచివాడు అని తెలుసుకోగలుగుతారు తప్ప విశ్వాసి కనుక ఈ మంచి పనులు చేస్తున్నాడని వాళ్ళు తెలుసుకోలేరు ఎందుకంటే అలాంటి మంచి పనులు అవిశ్వాసం కూడా చేస్తారు నేను క్లబ్ క్లబ్లో ఒక చైర్మన్ గా ఒక క్లబ్కి ప్రెసిడెంట్ గా వన్ ఇయర్ పని చేశారు నేనే ఎస్టాబ్లిష్ చేశాను గుడ్ సమ్యారిటర్ లైన్స్ చాలా లైన్స్ క్లబ్స్ ఉన్నాయి చాలా లైన్స్ క్లబ్స్ ఉన్నాయి అందులో చాలా మంది యేసు ప్రభు అంగీకరించిన వ్యక్తులు మంచి వ్యక్తులు ఉన్నారు ఆర్ సో మెనీ గుడ్ అండ్ కైండ్ పీపుల్ ఉన్నారు కానీ వాళ్ళు విశ్వాసులు కాదు దే ఆర్ నాట్ సేవ్ దే ఆర్ నాట్ బిలీవర్స్ దే డి బిలీవ్ ఇన్ క్రైస్ట్ కానీ పనులు చేస్తున్నాడు అన్నదానం చేస్తారు చాలా మంది అన్నదానం చేయడానికి సపోర్ట్ చేశారు సైకిల్స్ డొనేట్ చేసేవాడు ఆడపిల్ల వస్త్రాలు ఇచ్చేవాడు రోగులకు మందులు పంపిణీ చేసేవాడు కళ్ళద్దాలు పంపిణీ చేసేవాడు షుగర్ టెస్ట్ చేయించేవాడు సో మెనీ గుడ్ వర్క్స్ వాళ్ళు చేశారు దే నిడ్ ఫాలో క్రైస్ బట్ దే డెట్ సో మనీ గుడ్ వాక్స్ అలాగా ఈ లోకంలో మీరు మహమ్మదయ్య మిత్రులను చూడండి నేను మహమ్మదైన గృహం అద్దెకుంటున్నాను ఇప్పుడు ఆఫీస్ కూడా నాది ముస్లింస్ రాంగ్స్ ఎంత మంచి వ్యక్తులో వాళ్ళు ది స్ట్రెచ్ దే రాంగ్స్ వాళ్ళు తమ చేతులను పేదలను డిస్ట్రిబ్యూట్ గిఫ్ట్స్ రక్త అయితే చాలా చేస్తారు నేను చూశాను అద్భుతమైన సపోర్ట్స్ మంచి పని అంటే ముందుంటారు అర్థంతుందా మరి వీళ్ళు మారు మనసు పొందిన వారే కదా ఏమిటి వ్యత్యాసం వాట్ ఈస్ దింట్ repentance means asking God forgiveness to their sins. తమ పాపాన్ని గుర్తించి దానిని క్షమించమని దేవుని అడిగిన వారు మారు మనసు పొందిన మారు మనసు పొందడం అంటే చెడ్డ పనులు ఆపి మంచి పనులు చేసేవాళ్ళని అర్థం కాదు ఇప్పటికి చాలామంది మంది క్రైస్తవుల్లో ఇలాంటి అభిప్రాయం తొంభై శాతం మందిలో ఉంది మారు మనసు పొందిన వారు అంటే పాపమును బట్టి దేవుని క్షమించమని కోరినవారు పాపము చేయకుండా ఉండటానికి దేవుని సహాయం కోరేవారు మారుపరుచుకున్నారు తమ పాపానికి యేసుక్రీస్తున్నందు పరిహారం లభించింది అని నమ్ముతారు మారుపరుచుకున్నారు కనుక రిపెండ్ ఫర్ యువర్ సిన్ పాపానికి సే టు అబౌట్ క్షమించు అని అడుగుతాడు మారు మనసు పొందే వ్యక్తి అప్పుడే నిలబడుతుంది ఆ క్షమాపణ పొందిన వ్యక్తి మీతి మార్గంలో నడవాలంటే మారు మనసు పొందాలి మారు మనసు పొందకుండా ఏ మానవుడు కూడా పరిశుద్ధ జీవితంలో ప్రవేశించాలి ఇక నేను ఏడు విషయాలు చెబుతాను అని చెప్పాను మీకు ఒకటి మారు మనసు పొందని వారు ఆర్ ఆర్ గుడ్ దే ఐ సెంటర్ ఇంపార్టెంట్ మేము ముఖ్యలు స్వార్థ ప్రియత్వం ఐ డ్ పీపుల్ దాని నుండి వారు ప్రతిఫలాన్ని దేవుడి నుండి ఆశిస్తారు ప్లీజ్ అండర్స్టాండ్ దిస్ దే ఎక్స్పెక్ట్ ద రిజల్ట్ ఆర్ ద రివార్డ్ ఆర్ ద బ్లెస్సింగ్ ఫ్రమ్ గాడ్ బట్ ద బిలీవర్స్ యాటిట్యూడ్ ఎలా ఉంటుంది అంటే హ్యాస్ గివన్ అస్ ఇట్ ఈస్ మై రెస్పాన్సిబిలిటీ డూ దిస్ క్రైస్ట్ సెంటర్డ్ గా ఉంటారు ఐ సెంటర్ మారు మనసు క్రైస్ట్ సెంటర్ మారు మనసు పొందనవారు మారు మనసు వారు ఏ పని చేసినా మాకు ఏమిటి దీనిలో ప్రయోజనము పుణ్యము అని చూస్తారు మారు మనసు పొందినవాడు తనకేమిటో చూడడు దేవునికి మహిమ వచ్చుతున్నదా అనేది చూస్తాడు దట్ ఈస్ క్రైస్త సెంటర్స్ ఇట్ ఈస్ ద మేజర్ డిఫరెన్స్ నెంబర్ టూ మారు మనసు పొందని వారు తమ మనస్సును నమ్ముకుంటారు దె ట్రస్ట్ దే ఓన్ ఆఫ్ ఇన్చూషన్ నమ్ముతారు తమ మనస్సు నడిపిస్తున్న చెప్పుకుంటు నడుపుతాడు మారు మనసు పొందిన వారు ది ట్రస్ట్ అండ్ ఫాలో గాడ్ అండ్ హిస్ స్క్రిప్చర్ దేవుని నమ్ముతారు దేవుని వాక్యాన్ని నమ్ముతారు కానీ తమ మనసుపై ఆధారపడి ఇట్స్ ఎ డిఫరెంట్ కైండ్ ఆఫ్ లైఫ్ అర్థం చేసుకోవాలి మారు మనసు పొందని వారు తమ శరీరమును పాపమునకు సాధనంగా వాడతారు పాపమునకు సాధనములుగా వాడతారు దే లవ్ ద ద ఫిజికల్ బాడీ అయితే రక్షించబడిన వారు దే యూజ్ దే బాడీ ద సింబల్ ఆఫ్ నీతికి సాధనాలుగా తమ శరీరాన్ని మారు మనసు పొందిన వారు నాలుగవది ఆధారపడతారు తమ తీర్చుటకు డబ్బుపై ఆధారపడతారు అందుకే డబ్బే సంపాదించాలనే నియమంతో ఉంటారు మారు మనసు పొందిన వారు డబ్బుపై ఆధారపడరు దేవునిపై ఆధారపడతారు ప్రతి అవసరము క్రీస్తు యొక్క ఐశ్వర్యములో తీర్చబడుతుందని నమ్ముతారు తప్ప ధనం వల్ల మేము మా అవసరాలు తీర్చబడ్డాయి అని వాళ్ళు భావించరు మారు పొందిన వారి లక్షణం ఒక మాటలో చెప్పాలంటే మారు మనసు పొందని వారు ప్రజలను వాడుకుంటారు ధనాన్ని ప్రేమిస్తారు మారు పొందిన వారు ప్రజలను ప్రేమిస్తారు ధనాన్ని వాడతారు దే యూజ్ ద మనీ అండ్ దే లవ్ ద పీపుల్ బట్ అన్టెడ్ పీపుల్ యూజ్ ద పీపుల్ అండ్ లవ్ ద మనీ మనుషులను వాడుకుంటారు డబ్బును ప్రేమిస్తారు మారు మనుషులు ఏదో విధంగా డబ్బు సంపాదించాలి పీపుల్ ఆర్ నాట్ ఇంపార్టెంట్ ఫర్ దాట్ మనీ నెరవేర్చుకుమలుసు పొందడం వారికి ఇష్టం శరీరం యొక్క ఇచ్చను నెరవేర్చుకోవడం అయితే మారు మనసు పొందిన వాళ్ళ లక్ష్యం ఏంటంటే దే విల్ ఎంజాయ్ ద ప్రజెన్స్ అండ్ ఫెలోషిప్ పరిశుద్ధాత్మని యొక్క సహవాసము సన్నిధి వారు కోరుకుంటారు శరీర ఇచ్ఛను నెరవేర్చడానికి మారుమల పొందిన వాడు ఇష్టపడ దానిని దేవుని ఆత్మ చేత చంపేసుకుంటారు ఆరవది ప్రాముఖ్యమైనది మారు మనసు పొందని వాడు మాటకు విలువ ఇవ్వడు డబ్బుకే విలువ ఇస్తారు మాటకు విలువ లాభాలు మారు మనసు పొందని వారికి చక్కటి ఉదాహరణ పది మార్లు యాకోబు యొక్క జీతాన్ని మార్చాడు జీతాన్ని మార్చాడంటే మాట మార్చాడు అయితే నీతిమంతులు నష్టము వచ్చిన మాట తప్పడు మాటకు కట్టుబడి ఉంటాడు మాటకు తన ఒక మాట ఇచ్చాడు అంటే దానిని తప్పక నెరవేర్చే ఉంటాడు మారు మనసు వాడు మాటను పరిస్థితులను బట్టి అవసరాలను బట్టి మార్చేసుకుంటాడు మారు మనసు లేనివాడు ఇట్స్ డిఫరెన్స్ ఏడవ వ్యత్యాసము అందరికీ గోల్స్ ఉంటాయి మారు మనసు పొందన వారికి గోల్స్ ఉంటాయి మారు మనసు పొందిన వారికి గోల్స్ ఉంటాయి మారు మనసు పొందన వారి యొక్క గోల్స్ జీవితంలో అతను పెట్టుకున్న గమ్యాలు గురి అంతా కూడా ఇహలోక సంబంధమైనదే ఉంటుంది తను బ్రతికినంతటి కాలం వరకు మాత్రమే గోల్ పెట్టుకుంటాడు ఆల్ గోల్స్ ఈ లోక సంబంధమైనటువంటి గురిని మాత్రమే కలిగొట్టాడు మారు మనసు పొందని వాడు అదే మారు మనసు పొందిన వారి గోల్స్ అన్ని కూడా పరలోక సంబంధమైనవిగా ఉంటాయి అనగా దేవుని మహిమార్థము ఈ భూమి మీద జీవిస్తాడు దేవుని చిత్తము నెరవేర్చుటకు భూమి మీద నెరవేర్ భూమి మీద జీవిస్తాడు తన చిత్తం కొరకు జీవించడం తన ఇష్టం కొరకు జీవించడం తన గమ్యం కొరకు జీవించడం తను అనుభవించడానికి జీవించడం దేవుడు ఎందుకు పంపాడో దాని కొరకు జీవిస్తాడు దేవుని పని కొరకు జీవిస్తాడు దేవుని ఉద్దేశాలు నిర్వహించడానికి జీవిస్తాడు నీతి కిరీటం కొరకు బ్రతుకుతాడు ఈ లోకంలో మీ గురి ఏమిటి అంటే నీతి కిరీటం నీతి కిరీటం ఎక్కడ దొరుకుతుంది లోకంలో అది దేవుని యొక్క దొరుకుతుంది జీవ కిరీటం నీతి కిరీటం పైన తన గమ్యాన్ని పెట్టుకుంటాడు తప్ప ఈ లోకంలో దేనిపైన కాదు ఈ ఏడు మేజర్ డిఫరెన్సెస్ మీరు మారవలసి పొందిన వ్యక్తులు పొందడం అనేక మంది మంచి వారు భూమి మీద ఉన్నారు ఎందుకో తెలుసా మంచి చెడు తెలివిని తినగా పుట్టినటువంటి వ్యక్తులు మనందరం మానవ జాతి అంతా ఒకే తల్లిదండ్రుల నుండి వచ్చారు ఆ తల్లిదండ్రులైన ఆదామొహమ్మలు మంచి చెడు తెలివి వృక్ష ఫలాన్ని భుజించి పాపం చేసిన వారయ్యారు వారు దేవుని ఆజ్ఞలు మీరారు పాపము వారిలో ప్రవేశించింది అనగా మంచిని చెడును తెలుసుకునే వారయ్యారు ఆనాటి నుంచి వారు చెడును ఆపలేకపోయారు మంచిని చెయ్యలేకపోయారు కనుక మంచి ఒక్కటి మాత్రమే మానవుడు చేయలేడు చెడు కూడా చేస్తాడు ఆ మంచిని కూడా చెడు యొక్క ప్రభావంతో చేస్తారు చెడు ముసుగులో మంచి అదే కరప్టెడ్ లైఫ్ గా వాక్యం చెప్తుంది పతనమైనటువంటి జీవితంగా వాక్యం చెప్తుంది ప్రియమైన దేవుని బిడ్డల నేను ఏడు విషయాలను మీ ముందు ఉంచా ఈ ఏడు విషయాలు కూడా ప్రధానమైన వ్యత్యాసాలుగా చెప్తాను బైబిల్ ఈ ఏడు విషయాలలో మారు మనసు పొందని వ్యక్తులకు ఉదాహరణలు రాయబడ్డాయి పొందిన వారికి కూడా ఉదాహరణలు వ్రాయబడ్డాయి మారు మనసు పొందని వారికి ఉదాహరణలు ఉన్నాయి అలాంటి వ్యక్తులు ఉన్నారు మారు మనసు పొందిన వారికి కూడా అలాంటి వ్యక్తులు కూడా ఉదాహరణలు బైబిల్లో ఉన్నాయి మారు మనసు పొందన వారికి ఉదాహరణలు స్వాంత ప్రియులు ఐ సెంటర్ ఐ సెంటర్డ్ పీపుల్ మనకి నిముకలు అని ఒక చక్కర గ్రంథం హీఈ్ ఐ సెంటర్డ్ నేనే ముఖ్యం అతనికి అతనే దేవుడు అందుకే అతను విగ్రహం చేసి దేవునిగా పూజించమని మరి కోరాడు ఎందుకంటే హీ ఎగ్జాంపుల్ హీ హీఈస్ ఫైనల్ ఫర్ హింస తనను మించి ఇంకోటి ఆలోచించలేదు స్వాతంత్ర్యం తాను ముఖ్యం తన కొరకు అందరు అది అతను రెండవ లక్షణం హృదయాన్ని నమ్మేవాడు తన మనసును ఫాలో అయ్యేవాడు తన హృదయాన్ని ఫాలో అయ్యి తన మనసును నమ్మేవాడు తన నమ్మిన దాన్ని సత్యంగా భావించి ముందుకెళ్ళేవాడు బైబిల్ గ్రంథంలో అంశరం కనిపిస్తుంది అంశరము తనకొచ్చిన తలంపులన్నీ కూడా కరెక్ట్ అనుకుంటూ ముందుకు పోయాడు తను చేస్తున్న పాపాలన్నీ గొప్ప కార్యాలనుకున్నాడు పత్రమయ్యాడు మూడవది తన శరీరాన్ని పాపానికి ఉపయోగించే తన శరీరంతో పాపం చేయడానికి తన శరీరాన్ని అప్పగించేసేటువంటి వారు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఇలాంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు తమ శరీరాన్ని పాపానికి అమ్ముకున్నారు మారు మనసు పొందిన వారు కాదు వీరు ఇలాంటి వారిలో అరణ్యములో రాలిపోయిన ఇస్రాయలీలు ఉన్నారు అరణ్యములో చనిపోయినటువంటి ఇస్రాయలీలు మారు మనసు పొందక తమ శరీరాలతో పాపం చేశారు దాహము కొరకు సనుగుడు మాంసాహారం కొరకు సనుగుడు భోజనం కొరకు సనుగుడు అంతేకాదు విగ్రహారాధనలో పడిపోవడం వ్యభిచారంలో పడిపోవడం ఇలా కనిపిస్తాయి తర్వాత డబ్బు విషయంలో మారు మనసు లేనివాడు డబ్బుకిచ్చే ప్రాధాన్యతలో చాలా మంది ఉన్నారు అందులో ఒకడు ఎహాజీ ఎలీషా ప్రవక్త యొక్క శిష్యుడు గేహజి యహోశ్వ గ్రంథంలో ఆకారం బెస్ట్ ఎగ్జాంపుల్స్ వీళ్ళు మార్పుల్స్ పొందిన వారు కాదు డబ్బు దాచిపెట్టిన వారు దాన్ని దాచుకోవటానికి దాన్ని సంపాదించడానికి అరులు చాచినటువంటి అలాగే శారీరక సుఖాలు నాశించేటువంటి వాడు శారీరక సుఖాన్ని ఆశించి దేవుని విస్మరించిన వారు అంటే మనస్సు త్రిప్పబడిన స్థితిలో సులోమో నెలా కనపడు ఐదు రాణి రాజు యొక్క కుమార్తె యువరాణి తెలుసుకున్నాడు కదా వారి విగ్రహాల వైపు అతను మనసు తిప్పినప్పుడు మన వెనక్కి తిరగలేదు అలానే అతను వెళ్ళిపోయాడు హీ లవ్ ద ప్లెజర్స్ ఆఫ్ ద బాడీ అతను అని మాటకు విలువ ఎవరు మార్చేస్తారు లాభాల గురించి చెప్పారు ఆల్రెడీ ఏడవ మాట మనం చూస్తే గురి ఈ లోక సంబంధం వరకే పెట్టుకుంటారు ఈ లోకం వరకే ఆ తర్వాత ఆలోచన లేదు తన సామ్రాజ్యం కొరకే ఆలోచించాడు తప్ప తన దేశం కొరకు తన కొరకు ఆలోచించుకున్నాడు తప్ప మరణానంతరం ఏంటనేది ఆలోచించలేదు ఆఖరికి నీ చేష్ట బుద్ధులు చనిపోతాడని చెప్పినా కూడా వాడు మారు మనసు పొందే అలా చచ్చిపోయారు ఐగుప్తులు వాళ్ళందరూ కూడా చచ్చిపోయారు ఇలా మనం చూస్తే మారు మనసు పొందని వారికి ఉదాహరణ కనిపించాయి మారు మనసు పొందిన వారికి కూడా ఉదాహరణలు ఉన్నాయి వాక్యాన్ని ప్రేమించే వాళ్ళు దాని వాక్యాన్ని ప్రేమించాడు అందుకే సింహాల గుహలో వేయబడి శాసనం వచ్చినా కూడా ప్రార్థన బాగలేదు అలాగే దేవుడిని నమ్మి దేవుని ఆజ్ఞలు పాటించే వాళ్ళు షట్రక్ మంది దేవుణ్ణి నమ్మారు దేవుని ఆజ్ఞలు పాటించారు మనుషులకు నమస్కారం చేసే వారుగా విగ్రహాలకు నమస్కరించే వాళ్ళు కానీ వాళ్ళు లేకపోయారు వారితో పాటు మద్దకాయ కూడా ఇంకో వస్తాడు దేవుణ్ణి నమ్మి దేవుడికే పోయాడు ఇంకెవరికి తర్వాత నీతికి సాధనాలుగా తన శరీరాన్ని వాడిన వాడు తన శరీరాన్ని పవిత్రంగా కావాలి దేవునిపై ఆధారపడ్డారు డబ్బుపై ఆధారపడిన వాడు కాదు అపోరుతు నేను పౌరులు వాళ్ళు డబ్బుపై ఆధారపడిన వాళ్ళ పాదాల దగ్గర ఎంతోమంది డబ్బు పెట్టినా వద్దరు పని దేవుడు కోరుకుని వెళ్ళిపోయారు తర్వాత దేవుని సన్నిధిని దేవుని సహవాసాన్ని కోరుకునేటువంటి అనుభవం కలిగిన వారు పరిశుద్ధ బైబిల్ వారు వారు ఆ ప్రభు యొక్క సహవాసాన్ని కోరుకున్నారు కానీ కోరుకున్నారు మాటకు కట్టుబడి ఉంటారు కష్టం వచ్చిన మాట తప్ప మాట తప్పక తన కుమార్తె పట్ల చెల్లించారు ఏడవది ఆల్ గోల్స్ ఫర్ హిస్ గ్లోరీ అండ్ దేవుని మహిమ కొరకు మరియు దేవుని యొక్క దొరికే కిరీట కొరకు ఎదురు చూడు బాగుంది సరిహద్దు వదులుకున్నాడు అనేకమైన లాభకరమైన వాటిని నష్టంగా ఎంచుకుని బెట్టతో సమాధించుకున్నారు తన గురి సిలువ ఎదురు పరిగెడుతున్నాడు తన గురి ఎందుకే పరిగెడుతున్నాడు క్రీస్తే తన గురి ఆయన ఎందుకే పరిగెడుతున్నాడు ఏ విధం చేత అయినా పునరుద్ధానంలో పారిభాగం పొందాలి మొదటి పునరుద్ధానంలో అని సమస్తాన్ని పెట్టడం సమానంగా ఇస్ గోల్ ఈస్ ఫర్ ఫస్ట్ రిజర్వేషన్ కనుక ఈ ఏడు ప్రధానమైన వ్యత్యాసాలు మాకు అంతరంగంలోనే దొరుకుతాయి మీ ద్వారా కాదు దేర్ యాటిట్యూడ్స్ అండ్ దేర్ ఫీలింగ్స్ అండ్ దేర్ ట్రస్ట్ అండ్ దేర్ బిలీఫ్స్ అండ్ దేర్ మైండ్ సెట్స్ బేస్డ్ అప్ ఆన్ దేర్ హార్ట్ రీజనరేటివ్ అండ్ ట్రాన్స్ఫార్మ్ మార్పునందిన వారి హృదయాలను బట్టి అది వారికి సాధ్యం ఈ సమయంలో దేవుని వాక్యం వింటున్న మీరు మారు మనసు పొందండి అని దేవుడు పిలుపునిస్తున్నాడు ఒక డిమాండ్ మీ ఉంది రిపెండ్ ఫర్ యువర్ సే మరొకసారి చెప్తున్నాను మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్ లో పరిశుద్ధ గ్రంథ వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్ మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోండి